జోహార్ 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 జోహార్. ఈరోజు రుద్రూర్ మండల కేంద్రంలో రుద్రూర్ గ్రామ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మరియు మండల కాంగ్రెస్ మరియు బ్లాక్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో, కార్యకర్తల ఆధ్వర్యంలో ఈరోజు స్వర్గీయ నేత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతి వేడుకలు జరుపుకుంటున్నాం. రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వంకు రెండు వేల నాలుగులో పద్నాలుగు వందల డెబ్బై ఐదు కిలోమీటర్లు తిరిగి రెండు వేల రెండు రెండు వేల నాలుగు మరియు రెండు వేల తొమ్మిదిలో అధికారాన్ని చేపట్టారు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా చేపట్టిన తర్వాత తొలి సంతకం ఉచిత విద్యుత్ మీద సంతకం పెట్టి మరియు మరియు రైతులకు రుణమాఫీ మరియు వన్ జీరో ఎయిట్ కానీ వన్ జీరో ఫోర్ కానీ మరియు పేద విద్యార్థులకు చదువుకోవాలనే ఉద్దేశంతో ఫీజు రియంబర్స్మెంట్ మరియు మైనారిటీలకు నాలుగు శాతం మరియు జలయజ్ఞం తర్వాత కోటి ఎకరాలకు సాగునీరు అందించినటువంటి ఏకైక వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు ఆరు సార్లు శాసనసభ్యుడిగా, నాలుగు సార్లు పార్లమెంటు సభ్యునిగా, ఏ రోజు కూడా ఓటమి ఎరగని నాయకుడిగా కాంగ్రెస్ పార్టీలో మన ప్రభుత్వాలకు సేవలు అందించాడు. ఈ అదే అవకాశంలో అదే బాటలో మన గౌరవ శ్రీ మన ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు అదే బాటలో ప్రజలకు ఎన్నో సేవలు అందిస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు మనకు మహిళలకు ఉచిత బస్ సౌకర్యం కానీ మరియు ఉచిత రుణమాఫీ మరియు ఎన్నో రకమైనటువంటి మన- మనకు దాదాపు అరవై వేల రూపాయల నిరుద్యోగులకు ఉద్యోగాలు అందించినటువంటి ప్రభుత్వము గౌరవ కాంగ్రెస్ ప్రభుత్వం కనుక ప్రజలందరూ గమనించి కార్యకర్తలు మన ఆ పథకాలను ప్రజలందరికీ తీసుకెళ్లి రానున్న స్థానిక సంస్థల్లో మన కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి నూటికి నూరు శాతం గెలవాలని కోరుతూ మరొకసారి రాజశేఖర రెడ్డి మన గుర్తులను మనస్ఫూర్తిగా మనం గుర్తు చేసుకుంటూ మనం ఈరోజు రుద్రమండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా నివాళులర్పించడం జరిగింది. జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
మాట్లాడు.